వ్యాసభగవానుడు రచించిన 18 పురాణాలలో వాయుపురాణం ఒకటి. ఆ పురాణంలో గోస్తనీ నది గురించి, ఉమామహేశ్వర క్షేత్రం గురించి వ్రాశారు. సాక్షాత్తు ఆ క్షేత్రమే నేటి పశ్చిమగోదావరి జిల్లా పెనుమంట్ర మండలంలో ప్రకృతి రమణీయతల మధ్య నిర్మితమైన చారిత్రక దేవాలయం జుత్తిగ శ్రీ సోమేశ్వర స్వామివారి దేవాలయం.
సోమవారం నాడు ఈ శివలింగాన్ని సేవించి అన్నదానం చేస్తే కోటి రెట్లు ఫలితం కలుగుతుందట. మహాశివరాత్రి పర్వదినాన ఈ శివలింగాన్ని అభిషేకం చేసిన వారు కైవల్యం పొందగలరు. జుత్తిగలోని సోమేశ్వర స్వామి ఆలయం కాశీ క్షేత్రమంత పవిత్రమైనది.
దూతికగా శివుని వద్దకు వచ్చి అమ్మవారు ఇక్కడ అయ్యవారి వద్దే ఉండిపోయినందుకు ఈ పురానికి దూతికాపురం అనే పేరు వచ్చింది. మంత్రిణ్యంబా స్వరూపిణి అనే నామానికి దూతికా అర్థాన్ని కూడా చెప్పుకోవచ్చు.
ఇక జగదంబికకు శివదూతి అనే పేరు ఎలా వచ్చిందో మార్కండేయ పురాణాంతర్గత దేవీ మహత్యం సప్తశతి చెప్తోంది. అసురులపైకి తాను యుద్ధానికి వెళ్లే ముందు అమ్మవారు శివుని చేతనే అసురులకు రాయబారాన్ని పంపిందంట.
యతో నియుక్తో దైత్యేన తయా దేవ్యా శివః స్వయం శివదూతీతి లోకే అస్మిన్ తతః సౌఖ్యాతిమాగత. అంటే సాక్షాత్తు శివుడినే దౌత్యమునర్చటం కోసం నియోగించిన కారణం చేత ఆ దేవి నాటి నుండి శివదూతి అనే పేర లోకంలో ఖ్యాతికెక్కిందని అర్థం.
అమ్మవారు దూతికగా ఉన్న ఈ జుత్తిగ మహాక్షేత్రంలో ఎంతటి దుష్కర్మ కలవారైనా కూడా ఒక రాత్రి భక్తి శ్రద్ధలతో నిద్ర చేస్తే స్వప్నంలో ఆమె దర్శనమిచ్చి ఒకానొక సూచన చేస్తుందని అక్కడ నమ్మకం. మరే శైవక్షేత్రంలోనూ అమ్మవారు దూతికానామంతో వెలసిన దాఖలాలు కనబడవు.
గోస్తనీ తీరంలో ఈ శివలింగాన్ని బ్రహ్మదేవుని ఆదేశం ప్రకారం వాసుకి, సూర్య, చంద్రులు ప్రతిష్ఠించారన్నది పౌరాణిక కథనం. ఇక స్థల పురాణం గురించి చూద్దాం. త్రేతాయుగంలో రావణాసురుడు, అతని పరివారం దేవతలందరినీ పీడిస్తూ ఉండేవారు. ఒకనాడు రవి, వాసుకి, సోముడు రావణ భటులచే పరాభవింపబడి దుఃఖిస్తుండగా బ్రహ్మదేవుడు వారిని చూసి వారి దుఃఖాన్ని పోగొట్టేందుకు రావణవధ శీఘ్రంగా జరిగి లోక కళ్యాణం జరిగేందుకు వారికి ఒక సలహా ఇచ్చారట.
బ్రహ్మ ఆదేశానుసారం ఉమా, వాసుకి, సూర్యచంద్రులు గోస్తనీ నదీ తీరంలో ఉత్తరవాహిని నిత్య పుష్కరిణి ఉన్న చోట పశ్చిమాభిముఖంగా శివలింగాన్ని ప్రతిష్ఠించి కొలవసాగారు.
అలా త్రేతాయుగంలో నెలకొల్పబడిన ఈ లింగమే శ్రీ ఉమావాసుకి సోమేశ్వర లింగం. గర్భాలయంలో శ్రీ ఉమావాసుకి రవి సోమేశ్వరస్వామి స్ఫటికలింగం స్వచ్ఛంగా పవిత్రంగా భాసిస్తుంది.
స్వామికి మహన్యాస, నమక, చమక సంపుటీకరణంతో అభిషేకాలు, బిల్వార్చన భక్తులు నిర్వహింపజేసుకుంటూ ఇహపర ఫలితాలను అందుకుంటారు.
ఈ ఆలయంలో ఉత్తరాన దక్షిణాభిముఖంగా పార్వతీదేవి భక్తులకు దర్శనమిస్తున్నది. గర్భాలయంలో అమ్మవారు స్వర్ణ కిరీటధారిణై కుంకుమార్చనలను అందుకుంటూ ఉంటుంది.
ఈ ప్రాంగణంలో అనేక దేవీ దేవతల ఆలయాలు ఉన్నాయి. పార్వతీదేవి ఎడమ భాగాన శ్రీ భద్రకాళి వీరభద్రేశ్వర్ల ఆలయం ఉంది. మండప స్తంభాలు నయన మనోహరంగా ఉంటాయి.
ప్రధాన ఆలయం శివలింగానికి ఎదురుగా ముఖమండపంలో శ్రీ శారదాదేవి దర్శనమిస్తారు. ఇక్కడ లక్ష్మీ జనార్దనస్వామి ఆలయం ఉంది. వైశాఖశుద్ధ త్రయోదశి నుండి పౌర్ణమి వరకు లక్ష్మీ జనార్దనస్వామి వారి కళ్యాణ మహోత్సవాలు జరుగుతుంటాయి.
ఆలయానికి ఈశాన్యంలో శ్రీ సూర్యనారాయణ స్వామి ఆలయం, శ్రీ కాలభైరవ స్వామి ఆలయాలు ఉన్నాయి. సూర్యనారాయణుడు ఛాయాదేవి సహితంగా దర్శనమిస్తాడు.
ఆగ్నేయంలో గణపతి, నైరుతి దిక్కున శ్రీ దుర్గాదేవి ప్రతిష్ఠితులై పూజలందుకుంటున్నారు. అలాగే 1958వ సంవత్సరంలో నిర్మించిన దూతికాదేవి ఆలయం ఇక్కడ నెలకొని ఉంది. ఆలయ రెండవ ప్రాకారంలో శ్రీవల్లీ సమేతుడైన శ్రీ సుబ్రహ్మణ్య స్వామివారు నెలకొని ఉన్నారు.
ఇక్కడ షష్ఠినాడు కళ్యాణం, ప్రతి మంగళవారం పూజలు జరుగుతాయి. మార్గశిర శుద్ధ పంచమి నాడు శ్రీ వల్లీదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి కళ్యాణం, తీర్థం జరుగుతాయి. ఈ ఊరిలో శ్రీ వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం బహుప్రసిద్ధం. ఈ ఆలయంలో సంతానం లేని దంపతులు పూజ చేసిన సంతానం కలుగుతుందని భక్తుల విశ్వాసం.
సుబ్రహ్మణ్యస్వామివారి ఆలయానికి చేరువలోనే చంద్రపుష్కరిణి ఉన్నది. మొదటి ప్రాకారానికి ఉత్తర దిక్కులో శ్రీ కంచి కామాక్షి ఆలయం కూడా సందర్శించుకోవచ్చు. కంచి కామాక్షిదేవికి కుంకుమ పూజలు విశేషంగా నిర్వహిస్తారు.
ఈ ఆలయంలో ముఖ్యంగా రోగపీడితులు స్వామికి మృత్యుంజయ అభిషేకం చేయించడం సుఖజీవన సంప్రాప్తికి సోపానంగా విశ్వసిస్తారు.
ఈ క్షేత్రంలో అన్నదానం చేస్తే ఈతిబాధల నుంచి విముక్తి పొందడమే కాకుండా కోటి రెట్ల ఫలం లభించగలదని కూడా తరతరాలుగా భక్తుల నమ్మకం. ఈ క్షేత్రం తణుకు పట్టణానికి 14 కిలోమీటర్ల దూరంలో ఉన్నది.